హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే ఒక చిన్న ట్రిక్ అయితే తెలిసిందండి. మీతో చెప్పకపోతే మళ్ళీ నాకు నిద్ర పట్టదు. ఇక్కడ మనం బాబిన్ తోటి థ్రెడ్ని చేస్తాం కదా, తోడుకుంటాం కదా, థ్రెడ్డింగ్ అంటాం కదా. సో అది ఎలా చేస్తాం నార్మల్గా అయితే ఇలా పెట్టేసి ఏదైనా ఒక పుల్ల సహాయంతో చేస్తాం కదా. కానీ అక్కడ ఏం ట్రిక్ చెప్పారంటే, ఇక్కడ వీలుంది కదా, ఇక్కడ డబల్ టేప్ పెట్టేశారండి. కొంచెం ఎక్కువే పెట్టుకోండి, తక్కువ పెట్టుకుంటే ఊడిపోతుంది అనమాట ఈ బాబిన్ అనేది. ఓకేనా? ఇక్కడ మనం వాలును బట్టి, అంటే చక్రం ఎటు తిరుగుతుందో చూసుకుని దాన్ని బట్టి మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట, లేదంటే మనకి రాదు. సో ఇలా పెట్టేసిన తర్వాత కింద నేను మోటార్ ఉంది, మోటార్ తోటి మోటార్తో అయినా సరే మీరు హ్యాండ్తో ఇలా కుట్టినా పర్లేదు, చూసుకోండి ఎటు వీలుందో చూసుకోవాలన్నమాట. కానీ అక్కడ మీరు డబుల్ టేప్ ఎక్కువ పెట్టుకోండి, నా దగ్గర తక్కువ ఉందని పెట్టుకున్నాను, మీరు ఎక్కువ పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న ట్రిక్, నాకు బాగా నచ్చింది, అందుకని వెంటనే మీతో షేర్ చేశాను. చాలా ఈజీగానే అయిపోయింది. ఎప్పుడైనా మీకు ఇలాగా ట్రై చేయాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. చూసారా, లూజ్ ఎక్కడ రాకుండా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.